హాయ్ అండి అందరికీ, good morning. Welcome to J P vlogs. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు రాఖీ పండగ శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి ఒక్కరూ రాఖీ పండగ కదండి, వాళ్ళ అన్నయ్యలకు వాళ్ళ చెల్లెళ్ళు రాఖీ కట్టి స్వీట్ పెడతారు కదా. అది స్వీట్ బయట కొనుక్కు రాకుండా ఇంట్లోనే మనం ఏ విధంగా ఈజీగా అండ్ ఫాస్ట్గా చేసుకోవచ్చో నేను చూపిస్తాను. నేనైతే ఈరోజు మా అన్నయ్య కోసం mothichur laddu చేశానండి. చాలా సాఫ్ట్గా అండ్ స్వీట్గా జ్యూసీ జ్యూసీగా ఏమాత్రం పగులు లేకుండా వచ్చాయండి. నోట్లో వేసుకుంటే కరుగుతున్నాయి. నేను ఎలా చేశానో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నెలోకి ఈ విధంగా పిండి జల్లించి పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సేమ్ మిర్చి బజ్జీకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా బ్యాటర్ మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా బబుల్స్ అంతా పోయే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇది కలుపుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకుంటే కొంచెం నానితే మంచిగా వస్తుందండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి బాగా. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. సేమ్ మిర్చి బజ్జీకి వేసినట్టు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడి కాగానే ఇలా కలుపుకున్న శనగపిండితో ఇట్లా బజ్జీల్లాగా వేసుకుందాం. ఈ విధంగానే అన్నీ వేద్దాం. ఇప్పుడు ఫ్రై అయిన ఈ బజ్జీలను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు చక్కెర పాకం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలో షుగర్ వేసి, అదే షుగర్ తీసుకున్న గిన్నెతోనే అదే గిన్నెతో వాటర్ పోసి లేత తీగ పాకం వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇది కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మరో స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించిన డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బజ్జీలు చేసుకున్న దాన్ని మిక్సీ పడదాం. ఇట్లా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్, అదేవిధంగా కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. కలిపిన తర్వాత పాకం రాకున్నా పర్లేదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ బూందీని అందులో వేసి దగ్గర పడే వరకు కలపాలి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేయాలి. ఇందులోనే కొంచెం నెయ్యి వేసుకొని దగ్గర పడ పడే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనకు కావలసిన సైజులో లడ్డూలు చేసుకుందాం. ఇప్పుడు మీకు కావలసిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. ఈ విధంగా mothichur laddu రెడీ అయిందండి. చాలా జ్యూసీ జ్యూసీగా, ఏమాత్రం పగులు లేకుండా చాలా టేస్టీగా అండ్ స్వీట్గా రెడీ అయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా వీడియో నచ్చితే కింద కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.